హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా మమ్మీ చనిపోయిన రోజు. అయితే మమ్మీకి జ్ఞాపకంగా నేను ఒక సాంగ్ పాడాలనుకుంటున్నా. అనాథగా తన బిడ్డను వదిలేసి అనంత లోకాలకు వెళ్ళిపోయిన నా తల్లి కోసం నేను ఒక సాంగ్ పాడాలనుకుంటున్నా. నేను ప్రాక్టీస్ ఏం చేయలేదు, జస్ట్ యూట్యూబ్లో ఇట్లా చూస్తుంటే నాకు ఆ పాట నచ్చింది. నేర్చుకొని కూడా నేర్చుకోలేదు, ప్రాక్టీస్ కూడా ఏం చేయలేదు, జస్ట్ విన్నాను, పాడుతున్నాను. అది నా తల్లి కోసం నేను పాడుతున్నాను.
వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం పంతం లేని బంధం స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మా. కంటి నిండుగా నీరే పొంగిన రెప్ప మూయని చూపే అమ్మా. తానే స్వర్గం తాను దుర్గం అనితర సాధ్యం తన మార్గం. వేల అక్షరాలు వేల అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం పంతం లేని బంధం స్వార్థం లేని రూపం అమ్మే కదా.
ఇలాంటి సమయంలో నాకైతే చాలా తల్లి అనేది చాలా అసలు రియల్గా చెప్తున్నాను, నాకైతే దేవుడు సాక్షిగా చెప్తున్నాను, ఈ సమయంలో తల్లి అనేది ఆదరణ నాకు చాలా అవసరం. నేనైతే ఎంత అసలు అంటే ప్రాణం పోయినంత మస్తు బాధ అనిపిస్తుంది. ఎంత మర్చిపోయినా కానీ ఈ రోజు వచ్చినప్పుడు అయితే నేను పిచ్చిదాన్ని అయిపోతా. కాకపోతే నాకు కూడా భర్త పిల్లలు అనేది అందరూ ఉంటే కొంచెం సరదా సరదాగా అక్క వాళ్ళ సంసారాలు అన్న వాళ్ళలాగా నేను కూడా ఉండేదాన్ని కొంచెం ధైర్యంగా. ఆ దేవుడు నన్ను చిన్న చూపు చూసిండు. కానీ నేను దేవునికి ఏం తక్కువ చేయలే, 100% చెప్తున్నా. పేరెంట్స్కి ఏం తక్కువ చేయలే, నన్ను నమ్మిన వాళ్ళ కోసం నేను ఏం తక్కువ చేయలే. నా అత్తగారు వాళ్ళకి కూడా నేనైతే ఒకటే చెప్తున్నా, మా మధ్యలో ఎన్ని గొడవలైనా కావచ్చు, కానీ వాళ్ళకి చేసేటి నేను చేసిన 100% వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఎవరికి ఏ ప్రేమను అందించాలో అంత ప్రేమను నేను అందించా. కానీ ఆఖరికి వస్తే అనాథగా మిగిలింది మాత్రం నేనే, జీరోగా మిగిలింది మాత్రం నేనే, శూన్యంలో మిగిలిపోయింది మాత్రం నేనే. నాకు చాలా బాధ అనిపించింది తల్లి కోసము ఈ పాట పాడాలనుకుంటే. Sorry, bye friends.